మంచు మనోజ్ కొద్ది రోజులుగా కుటుంబ వివాదాల్లో వార్తల్లో ఎక్కుతూనే ఉన్నాడు. మనోజ్ తండ్రి ఆస్తి కోసం కన్నతండ్రితో ఈ వయసులో గొడవ పడుతున్నాడు అంటూ కొంతమంది, మరికొంతమంది మనోజ్ని కుటుంబం దూరం పెడుతున్నారు అంటూ మొత్తానికి ఈ ఫ్యామిలీ గొడవలైతే ఇంకా సెటిల్ కాలేదు. భైరవం అనే మూవీలో యాక్ట్ చేస్తున్న మంచు మనోజ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రెండు వేల ఇరవై మూడు మార్చిలో మౌనిక అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. మౌనికకి మనోజ్తో పెళ్లి టైంకి ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ బాబు ఉన్న సంగతి తెలిసిందే. నాలుగేళ్ల అబ్బాయిని కూడా తన లైఫ్లోకి ఆహ్వానించేశాడు ఎలాంటి అభ్యంతరము లేకుండా. మనోజ్ మౌనిక దంపతులకి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో పాప జన్మించింది. పాపకి దేవసేన అనే పేరు పెట్టారు. అయితే దేవసేన ఈ రోజు తన ఫస్ట్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది. ఈ సందర్భంగా పాప ఫేస్ ని క్లోజప్ గా రివీల్ చేస్తూ లాంగ్ నోట్ ని పోస్ట్ చేస్తూ ఎమోషనల్ బర్త్డే విషెస్ ని అందించారు. లక్ష్మి మేనకోడలతో ఉన్న ఫొటోస్ ని షేర్ చేస్తూ ఈ ఫస్ట్ బర్త్డే నాకు చాలా చెప్పాలనుంది, కానీ సంతోషంతో చెప్పలేకపోతున్నాను. నువ్వు హ్యాపీగా ఎదగాలి, ప్రపంచం నీకెప్పుడు అందంగా ఉండాలి, నువ్వు మా ఇంటి రాణివి అంటూ విషెస్ ని తెలిపితే ఇక మనోజ్ అయితే నా జీవితంలో గత సంవత్సరం ఓ అద్భుతం జరిగింది, ముగ్గురం కాస్త నలుగురమయ్యాము. దేవసేన శోభ మా ఇంటి పులి, నీకు అందమైన బెస్ట్ లైఫ్ దక్కాలని కోరుకుంటున్నాను. అమ్మ నేను ధైర్యం అన్న నిన్నెప్పుడు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటాము, నీ లైఫ్ని ఎప్పుడు నువ్వు ఎంజాయ్ చేయాలి అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేశారు. పాప అయితే చాలా క్యూట్గా అచ్చం మనోజ్ లాగానే ఉంది అంటూ పాపకి విషెస్ని బ్లెస్సింగ్స్ని అందిస్తున్నారు ఫ్యాన్స్ అంతా. ఈ వీడియోలో ఆ పిక్స్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి విషెస్ తెలపాలంటే కామెంట్ చేయండి.